మొత్తం వంపేసేటట్టుంది.
దానికి కొంచెం దగ్గర తెయ్య మనం నువ్వు పాడు చేయకు అంతా.
దీని ఒక్కటే తింటుందా, తినదా?
దానికి కూడా కొన్ని అంటే అక్కడ వేయరా, ఇక్కడ ఇక్కడ అది తినదు. వీటికంటే దగ్గర
దాని ప్లేస్లో వదిలేసి పైన తింటుంది.
అవతల ఇంకొక ఆవు ఉన్నట్టుంది, దానికి కొన్ని అది అందుతుందబ్బా. కొంచెం చేత్తో దగ్గరికి గెంటాను. చిన్నవేమందలే కొంచెం దగ్గరికి గెంటాను నోటికంత. ఇప్పుడు హ్యాపీనా? బొబ్బర్లు పెసలు ఆహా
ఎక్కువ కట్టేశారు.
ఎక్కువ కట్టేసినట్టు.
తినే బాబు, తినకూడదు. నీ ఆనందం ఏంటి? సరే నువ్వు తింటావా?
నచ్చినాయా పెసలు బొబ్బర్లు? నచ్చినాయా నీకు? నచ్చినాయా? ఒక గిన్నె పెట్టి గిన్నెలో వేయాలి.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి ఆవుల వీడియోలు వేస్తున్నాను కదా నేను. ఆవులు మాయా అని అడుగుతున్నారు. మాయ కాదండి, ఇవి శివాలయంలో ఉంటాయన్నమాట. బాబుని స్కూల్కి తీసుకెళ్లే దారిలో ఇక్కడ స్కూల్ పక్కనే ఉంటుంది శివాలయం, అందులో ఉంటాయన్నమాట ఈ ఆవులు. దేవుడికి సంబంధించిన ఆవులు అనమాట. నేను స్కూల్కి వెళ్తాను కదా బాబుని తీసుకురావడానికి, అప్పుడు ఒక పావు గంట అరగంట ముందు వెళ్ళి వీటితో ఆడుకోవడం నాకు ఇష్టం అనమాట.
Nice, cute cute.
ఆవులతోటి ఇక్కడ ఒక dog ఉంటుంది కదా, వీటితో ఆడుకోవడం నాకు ఇష్టం. అందుకనేసి కొంచెం ముందెళ్ళి వాటితో ఆడుతూ ఉంటాను. అలానే ఇంట్లో ఏమన్నా ఉన్నా కానీ తీసుకెళ్ళి వాటికి పెడుతూ ఉంటాను అనమాట. కూరగాయలు కానీ ఇలాగే పిండ్లు ఏమన్నా, ఆవుకు బెల్లం పెడితే చాలా మంచిదంట. బెల్లము, అటుకులు, పెసలు, బొబ్బర్లు, మినుములు అన్నీ నానబెట్టి పెడితే చాలా మంచిది. Thanks for watching.